Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరుడు అరెస్ట్. విషయం ఏంటి అంటే, peddireddyramachandrareddy గత ప్రభుత్వ హయాంలో తిరుగులేని నాయకుడిగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన యొక్క హవా కొనసాగింది. సో కూటమి అధికారంలోకి రాగానే వాళ్ళ హవా ఏ విధంగా చేశారు అనే దానికి నిదర్శనంగా మదనపల్లి ఫైల్స్ దగ్ధం, ఏదైతే సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఫైల్స్ దగ్ధం, ఇది జరిగింది ఎప్పుడండి? జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. కూటమి అధికారంలోకి వచ్చింది ఎప్పుడు? జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేశారు. జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ జరిగింది, పన్నెండో తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. అంటే నెల పది రోజుల లోపలే ఈ విధంగా ఫైల్స్ దగ్ధం. సో మరి ఈ దగ్ధం కేసు అది ఒక సెన్సేషన్. దానికి సంబంధించి పురోగతి ఏం జరిగిందా అంటే ఎక్కడ వేసిన గొంగళ అక్కడే అన్నట్టుగా ఉంది. సో ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించి అప్డేట్ అనమాట. ఏదైతే పెద్దిరెడ్డి గారి ప్రధాన అనుచరుడు అయినటువంటి మాధవిరెడ్డి, ఆయనని నిన్న సాయంత్రం రొంపిచర్లలో తన ఫామ్ హౌస్లో పోలీసులు అరెస్టు చేశారు. సో గతంలోనే ఈయన ఎందుకు అరెస్ట్ చేయలేదు ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఈ ఫైల్స్ దగ్ధం కేసులో అప్పుడు మాధవిరెడ్డి పేరు వచ్చినప్పుడు ఆయన ఇంటి పైన ఇంట్లో మొత్తం చెక్ చేస్తే దాదాపుగా చాలా డాక్యుమెంట్స్ దొరికాయి. దొరికినప్పుడు అతను అదుపులోకి తీసుకోవాలిగా, కానీ ఎందుకు తీసుకోవాలా? ఆయన అప్పటి నుంచి అబ్స్కాండ్. ఇక తర్వాత ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు. తొమ్మిది నెలల నుంచి ముందస్తు బెయిల్ పైన ఉన్నాడు. సో ఆ బెయిల్ తెచ్చుకోక ముందు పోలీసులు ఎందుకని అరెస్ట్ చేయలే? ఇది ఆలోచించాలి. ఇది ఒక అంశం. దాని తర్వాత ఇప్పుడు తొమ్మిది నెలల తర్వాత ఇప్పుడు ఆయన ఇప్పుడు మాత్రం ఎందుకు అరెస్ట్ చేశారు అంటే, సదరు దర్యాప్తు అధికారులు ఆ బెయిల్ని క్యాన్సిల్ చేయించి ఇప్పుడు అరెస్ట్ చేశారు. సో ఈయన ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మరి నల్లజర్ల మండలం నుంచి అక్కడ నుంచో మొత్తానికి పులిచెర్ల పులిచెర్ల మండలం నుంచి రొంపిచెర్ల ఎక్కడికో ఆయన మైగ్రేట్ అయిపోయి పెద్దిరెడ్డి గారికి ప్రధాన అనుచరుడిగా ఆయన ఆయన దగ్గరికి అవటం కావచ్చు. ఇక దాని తర్వాత అటు పీలేరు, మదనపల్లి, తంబళ్ళపల్లి, ఇంకా కొన్ని ప్రాంతాలు, చుట్టుప్రక్కల ప్రాంతాలంతా కూడా ఈ భూ కబ్జాలకి ఈయనే పాల్పడ్డారంట. సో ఏదైనా అంటే ఎవరిని చూసుకొని చేస్తారు, ఎందుకు చేస్తారు? పోనీ ఆయన సొంతగా ఏమైనా సరే ఆస్తులు కూడా పెట్టుకుంటారంటే కానే కాదు. ఏదైతే పెద్దిరెడ్డి గారు ఉన్నారో పెద్దిరెడ్డి గారి కనుసన్నల్లోనే జరుగుతూ ఉంటుంది. సో దీనికి సంబంధించి ఆల్రెడీ ఈ ఫైల్స్ దగ్ధం కేసులో సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి గౌతమ్ తేజ్ని ఆయన్ని మూడు నెలల క్రితమే అరెస్ట్ చేశారు. అలాగే ఎక్స్ ఆర్డీఓ ఆయన కూడా పోలీసుల అదుపులోనే ఉన్నాడు. సో ఈ నేపథ్యంలో వీళ్ళ వెనకాల ఇంక ఎవరెవరు ఉన్నారు, ఏం చేయించారు, ఇదంతా కూడా ఎక్స్ ఆర్డీఓ పేరు మురళి. సో వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడు అదుపులో ఉన్నారు. ఇప్పుడు పెద్దిరెడ్డి అనుచరుడైనటువంటి మాధవిరెడ్డిని ఆయన అరెస్ట్ చేశారు. సో ఇంకా ఎవరి దాకా వెళ్ళబోతా ఉంది? సో ఆల్రెడీ అక్కడ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు కావచ్చు, ఆయన ఎంపీ. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు కూడా ఎవరు ఓడిపోలా. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన సోదరుడైనటువంటి ద్వారకానాథ్ రెడ్డి, ఆయన తంబళ్లపల్లి ఎమ్మెల్యే, అలాగే మిథున్ రెడ్డి ఆయన ఎంపీ. సో ఈ ముగ్గురు గెలిచారు. అయితే ఈ భూ కబ్జాలకు సంబంధించిన వ్యవహారం మరి ఎక్కడ బయటపడుతుంది ఏమైనా భావించారేమో తెలియదు, కానీ మొత్తానికి ఫైల్స్ దగ్ధం. అదేమిటి అంటే మాకేం సంబంధం లేదు. అఫ్కోర్స్ సాధారణంగా ఎవరైనా సరే ఏమంటారు, అక్కడ సాక్ష్యాధారాలు ఇవన్నీ సేకరించిన దగ్గ సేకరించేంత వరకు కూడా ఎవరు ఏం మాట్లాడరు. మా మాకేం సంబంధం, మేము ఎందుకు చేస్తాం అని చెప్పేసి అంటారు. ఇప్పుడు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏమన్నాడు, నాకేమైనా సంబంధం ఉందని చెప్పేసి ఆయన ఒప్పుకున్నాడా? తీరా అక్కడ సాక్ష్యాధారాలన్నీ ఎదరబెట్టేసిన తర్వాత పోలీసు విచారణలు ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తా ఉన్నాయి. సో ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ పెద్దిరెడ్డికి సంబంధించిన ఎపిసోడ్ ఏ విధంగా ఉండబోతా ఉంది? ఓ ప్రక్కన చూస్తే మద్యానికి సంబంధించిన కుంభకోణంలో మిథున్ రెడ్డి ఉన్నాడు, మరలా ఇక్కడ మదనపల్లి ఫైల్స్కి సంబంధించిన దాంట్లో మిథున్ మిథున్ రెడ్డి ఉన్నాడు. అయితే ఇక్కడ ఈ కేసుకు సంబంధించి ఏదైనా కానీ మిథున్ రెడ్డి లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వరకు వెళతాయా అంటే అది డౌటే. సో ఈ మాధవరెడ్డి, గౌతమ్ తేజు, మురళి వీళ్ళందరూ భలే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో ఇప్పుడు మీరు ప్రధానంగా చూసుకుంటే మద్యానికి సంబంధించిన దాంట్లో మరి ఎవరైతే ఉన్నారో కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆయన తీసుకున్నారు, ఆయన పోలీసు విచారణ చేస్తూ ఉన్నారు. మిథున్ రెడ్డి ఏం చేశాడు, ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు. సో ఈ తరుణంలో అసలు వాళ్ళ దాకా వెళ్లకుండా ఇక్కడెక్కడెక్కడెక్కడ తిరుగుతూ ఉందనుకోండి, దానివల్ల ఏం ఉపయోగం? ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళని ఎంత పట్టుకున్నా చిన్నవాళ్ళని పట్టుకునేది ఎందుకు, తద్వారా పెద్దవాళ్ళ దాకా వెళ్ళాలి అని. కానీ పెద్దవాళ్ళ దాకా వెళుతుందా వెళ్ళదా అనేదే డౌటు. ఇప్పుడు ఎవరినైనా సరే ఇప్పుడు మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ తెచ్చుకోక ముందు అరెస్ట్ చేయొచ్చు, హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కుదరదని చెప్పింది కనాఖండిగా. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరి ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళి అక్కడ బెయిల్ తెచ్చుకునేదాకా, పైగా అదే రోజు వాదనలు బెయిల్ విచారణకు సంబంధించిన వాదనలకి ప్రభుత్వం తరపున ఒక్క న్యాయవాది కూడా అటెండ్ కాల. సో మరి ఏమని అర్థం చేసుకోవాలి ప్రజలు ఇక్కడ? ఇదే పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు చంద్రబాబు నాయుడు గారి పట్ల వాళ్ళు అధికారంలో ఏ రకంగా వ్యవహరించారు? అంతెందుకు, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండగా ఎవరైతే అభిమానులు సైకిల్ యాత్ర చేస్తే వాళ్ళ బట్టలు ఊడదీసి కుక్కను కొట్టాడు కొట్టారు వాళ్ళని. మరి వాళ్ళు ఆ రకంగా వ్యవహరిస్తే ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతికి సంబంధించిన అంశాల్లో ఆధారాలతో సహా దొరుకుతున్న ఈ కూటమి ప్రభుత్వం ఎందుకని నిర్ణయం తీసుకోలేకపోతుంది? సో ఇది ప్రజలకి పెద్ద అనుమానంగా ఉంది. సో ఇప్పుడు మదనపల్లి ఫైల్స్ కేసుకు సంబంధించి కూడా ఇంతకాలమా, తొమ్మిది నెలల వరకు ఇప్పుడు ఇదే దర్యాప్తు అధికారులు ఈ ప్రయత్నాన్ని ముందెందుకు చేయలేదు? పోనీ ఆయన అరెస్ట్ చేయడానికి అప్పుడు ఫైల్స్ దొరికినప్పుడు అప్పుడైనా అరెస్ట్ చేయాలి కదా. సో ఇప్పుడు ఆయన ఇంట్లో మళ్ళీ కీలకమైన డాక్యుమెంట్స్ దొరికినాయి అంట మాధవిరెడ్డి ఇంట్లో.
సో ఇక్కడ పోలీసులు కొంత మెతక వైఖరితో వ్యవహరిస్తున్నారు. అది ఎందువలన? మరి పై అధికారులు అంత స్ట్రిక్ట్గా త్వరగా చేయండి అని చెప్పేసి తొందర పెట్టట్లేదా? ప్రభుత్వం కూడా పెద్దగా, ప్రభుత్వ పెద్దలు పెద్దగా పట్టించుకోవట్లేదా ఏంటి? సో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేయాలనుకుంటున్నారు, వీళ్ళు ఎవరిని వదిలేసేయాలనుకుంటున్నారు? పోనీ జగన్మోహన్ రెడ్డినైనా టార్గెట్ చేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డినా, పెద్దిరెడ్డినా, మిథున్ రెడ్డినా అని కాదు కదా టార్గెట్ చేయాల్సింది. తప్పు ఎవరు చేస్తే వాళ్ళని టార్గెట్ చేయాలి. తప్పులు చేశారు, సాక్ష్యాధారాలు ఉన్నాయని వీళ్ళే చెప్పారు, కూటమి పెద్దలు చెప్పారుగా. పోనీ ఓడిపోయిన అంటే ఎన్నికలకు ముందే చెప్పారుగా, ఇదిగో ఈ విధంగా వీళ్ళు అక్కడ తినేశారు, ఇక్కడ తినేశారు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆధారాలు ఉన్నాయనే చెప్తున్నారు. మరి ఆధారాలు ఉన్నా కానీ వాళ్ళకి సంబంధించిన అరెస్టులు మాత్రం ఎందుకు జరగట్లా? ఇంకా అరెస్టులు ఏదైనా జరుగుతుంది అంటే ఎవరైనా ఆ బూతులు తిట్టిన వాళ్ళే, అనుచిత వ్యాఖ్యలు చేసిన వాళ్ళని సరే వాళ్ళని అరెస్ట్ చేయొద్దు అని అట్లా వాళ్ళని చేయండి. అట్ the same time అవినీతి చేసిన వాళ్ళని అరెస్ట్ చేసుకొని అక్కడ ఖచ్చితంగా ఎవరెవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులకు ఆ భూమిని అప్పు చెప్పాలిగా. అట్ the same time అవినీతి చేసిన వాళ్ళ దగ్గర సొమ్మును రికవర్ చేసి ప్రభుత్వానికి అప్పచెప్పేయాలి. మరి ఈ వీటికి సంబంధించిన అంశాలు మాత్రం ఎందుకనో కొంత జాప్యం జరుగుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో పలు అనుమానాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఏంటి ఏమైనా డీల్ సెట్ అయిపోయిందా ఏంటి కూటమి నేతలతో అని చెప్పేసి అని అట్లాంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. సో ఆల్రెడీ ప్రజలు అసహ్యించుకున్న వాళ్ళని ఓడించిన వాళ్ళకి అవినీతి చేశారు అని చెప్పేసి ప్రజలు నమ్మారు కాబట్టే కదా వాళ్ళని ఎక్కడా కూడా గెలవనీయకుండా చూసింది. సో అటువంటి అవినీతి చేసిన వాళ్ళని పైన చర్యలు తీసుకోకపోవడం కూడా పెద్ద తప్పుగానే ప్రజలు భావించరా, ఎందుకు తీసుకోవట్లేదు వీళ్ళు అని చెప్పేసి. కాబట్టి ఇక్కడ ఈ మదనపల్లి ఫైల్స్కి సంబంధించిన ఎపిసోడ్లో ఈ తొమ్మిది నెలల తర్వాత ఈ మాధవరెడ్డిని అరెస్ట్ చేశారు. ఇది మాధవరెడ్డి దాకా ఆగిపోతుందా, ఇంకా లోతుగా వెళుతుందా? మరి ఓ ప్రక్కన ఆధారాలు ఉన్నాయి కదా, డాక్యుమెంట్స్, కీలకమైన డాక్యుమెంట్స్ దొరికినాయి. అంతెందుకండి, మాజీ మంత్రి, మరో మాజీ మంత్రి ఉన్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన పైన లుకౌట్ నోటీసులు కూడా జారీ అయ్యాయి. ఇప్పటి వరకు అరెస్ట్ చేశారా? ఎక్కడున్నాడు ఆయన? ఆయన ఎవరు కాపాడుతున్నారు? ఈ కూటమి పార్టీలోని ఎవరైనా మంత్రులు, ఎమ్మెల్యేలు ఏమైనా సపోర్ట్ ఇస్తున్నారా? ఇవ్వండి, ఇస్తే ప్రజలు అన్నీ అర్థం చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉండగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ పట్ల కానీ జనసేన వాళ్ళ పట్ల కానీ ఎట్లా వ్యవహరించారో చూడండి. కనీసం కార్యకర్తను కూడా వదలవాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికల్లో. మరి అటువంటిది ఈ పెద్ద స్థాయి నాయకులు ఏ రకంగా ఉన్నారు, బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు మాత్రం బ్రహ్మాండంగా చెలరేగిపోతూ ఉన్నారు. ఇదే ఆ డిఫరెన్స్ అర్థం కావట్లా. ఓ పక్కన పక్క సాక్ష్యాధారాలతో సహా ఉన్నా సరే వాళ్ళు తప్పు తప్పించుకున్నారు, పారిపోయారు, ఇటు పారిపోయారు. పారిపోతున్నారంటే పట్టుకోలేకపోతున్నారా? ఇంటెలిజెన్స్ వ్యవస్థ అసలు లేదా ఆంధ్రప్రదేశ్లో? మరి ఈ ఆ డిఫరెన్స్ ఏంటో తెలుసుకోవాలి. సో పదే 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 వాళ్ళు అవినీతి చేశారు, వీళ్ళు అవినీతి చేశారని చెప్పుకోవడమే కానీ దానికి తగినట్టుగా వాళ్ళపైన చర్యలు తీసుకున్నది మాత్రం ఎక్కడ కనిపించట్లా. సో ఇప్పటికైనా ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో పోలీసు అధికారులు కూడా లోతుగా దర్యాప్తు చేసి త్వరితగతిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. సో లేదా ఎవరైనా సరే వెనకాల ఉండి ఏమన్నా ఆపుతున్నారా, మరి దీనిని బట్టి అర్థం చేసుకోండి, టీడీపీ వైసీపీ వాళ్ళని కాపాడుతుందా అంటే కాపాడరు. కానీ కొంతమంది మాత్రం ఉంటారుగా, అప్పుడు దాకా ఆ పార్టీలో ఉండి ఈ పార్టీకి వచ్చిన వాళ్ళు ఇలా కొంతమంది ఉన్నారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో. వాళ్ళకి వాళ్ళకి మధ్య అండర్స్టాండింగ్లు ఉంటాయి. ఆ అండర్స్టాండింగ్తో ఆటోమేటిక్గా ఏమవుతుంది, కూటమి నెగిటివ్ అయ్యిద్ది. సో ఆ విధంగా ముందు ఎవరెవరు ఏ రకంగా ఉన్నారో కూటమిలో, ఆ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళు ఏమైనా సరే ఇంటర్నల్గా వైసీపీ వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారా అని చెప్పేసి కూటమిలోని పెద్దలు కూడా కొంచెం చూడాలి. చూడలేదనుకోండి ఆ ఇంపాక్ట్ కూటమి పెద్దలకు కూడా తగులుతుంది. కాబట్టి చూద్దాం, ఇప్పటికైనా ఈ యొక్క ఫైల్స్కి సంబంధించిన ఎపిసోడు, ఇలాగే ఆ రేషన్ కుంభకోణం అదేమైందో తెలీదు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అప్పుడు ఎలా మాట్లాడాడో గుర్తున్నదిగా మీకు, మామూలుగా కాదు. అమ్మ అక్క డాష్ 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 ఇది తప్ప ఇంకేం మాట్లాడలా. అయినా సరే ఇక్కడ ఇంత జరిగింది అంత జరిగిందని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పటివరకు మరి ఆయన కనీసం టచ్ కూడా చేయలే ఎవరు. మరి అక్కడ ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లా. ఎప్పటికైనా సీరియస్గా తీసుకోవాలి ప్రభుత్వం. నిజంగా అవినీతికి పాల్పడి వాళ్ళు చలామణి అవుతున్నారంటే కూటమి నాయకులదే తప్పు. లేదు అవినీతి చేయకపోయినా అవినీతి చేశారు అని అప్పుడు వార్తలు వాళ్ళు రిలీజ్ చేసింది అన్నదే అది తప్పే. సో అవినీతి చేసిన తర్వాత కూడా అరెస్ట్ చేయట్లేదు అంటే అది తప్పే. మరి ఈ నేపథ్యంలో మరి వీటిపైన చర్యలు ఏ విధంగా ఉంటాయో చాలా ఆసక్తికరంగా ఉంటాయో చూద్దాం. ఇది పరిస్థితి. వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మదనపల్లి ఫైల్స్ కేసుకు సంబంధించిన దాంట్లో పెద్దిరెడ్డి అనుచరుడు అయినటువంటి మాధవిరెడ్డి అరెస్ట్ అవటం, మరి కూటమి ఎందుకనో కొంత జాప్యం అయితే చేస్తూ ఉంది, అవినీతికి చేశారు పాల్పడ్డారు అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.